అండి, welcome back to our channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే చిన్న పాపది లెహంగా సెట్ చూపిస్తాను చూడండి. మనం ఇదైతే నెక్కకే మనం వర్క్ చేసామండి. నెక్ చూపిస్తున్నాను చూడండి, నెక్కనే వర్క్ చేసాము. Off white gold combination black మీద వర్క్ చేసామన్నమాట. ఈ కింద బార్డర్ వచ్చి అయితే మనం శారీ అంటే ఇది half and half sari cloth అండి. ఆ శారీ క్లాత్ లోని కస్టమర్ అయితే మనకి ఇది ఇచ్చి లెహంగా బ్లౌజ్ స్టిచ్ చేయమన్నారు. అయితే బ్లాక్ బార్డర్ ఉంది కదని బ్లాక్ బ్లౌజ్ అయితే మనం తీసుకున్నామండి. బార్డర్ అన్నది ఇక్కడ మనకి యాడ్ చేశాను, చూసారా ఎలా ఉందో, చాలా నీట్ గా ఉంది కదండి. హ్యాండ్స్ వచ్చండి ఇలాగా బుట్ట చేతులు పెట్టానండి. చిన్న పాప కదా, క్యూట్ గా ఉంటది అనేసి ఇలా అయితే బుట్ట చేతులు పెట్టాను. బ్యాక్ ఓపెన్ అండి. చాలా చిన్న బ్లౌజ్ అండి. దీని మీదకైతే లెహంగా కూడా స్టిచ్ చేసాము. లెహంగా వచ్చి బాడీ లెహంగా అనమాట అండి. తనైతే చిన్న పాప కదా, కట్టుకోలేదు, అలాగని క్లిప్ పెట్టినా హ్యాండిల్ చేయలేదు అనేసి చిన్నది బాడీ లంగా అయితే స్టిచ్ చేసామన్నమాట. ఈ లంగా కూడా మీకు చూపిస్తాను. ఇది gold and black combination sari అనమాట అండి. హాఫ్ అండ్ హాఫ్ శారీస్ వచ్చాయి కదా, సో ఆ శారీలో క్లాత్ అనమాట అండి. ఇది ఇలా స్టిచ్ చేసామండి. ఎగస్ట్రా క్లాత్ అంతా కూడా అండి లోపలికైతే ఫిల్ చేసి ఫిల్ట్ కింద లోపలికి వేస్తామండి. బయటకైతే మనకి ఏమీ కనిపించదు. అంటే ఓన్లీ లెహంగా వచ్చి త్రీ మీటర్స్ లెహంగా అండి. చిన్న పాప కదా, ఫ్యూచర్ లో కూడా యూజ్ అవుతుంది అన్నట్టుగా మనం లోపలికి అన్నది ఫిల్ట్ వేసేసామన్నమాట. ఇదిగోండి చూపిస్తున్నాను చూసారా, టూ ఫిల్ట్స్ కింద వేస్తామంట వేస్తామన్నమాట అండి. ఈ బార్డర్ అన్నది కూడా శారీలో వచ్చిన బార్డర్సేనండి ఇవి. ఈ బార్డర్స్నే మనం ఒక రెండు స్టెప్పుల కింద అయితే వేసామన్నమాట అండి. చాలా నీట్గా వేసామండి. ఈ ఫ్రాక్ అయితే చూడగానే చాలా మందికి నచ్చింది. చూసారా ఫ్రాక్ ఇది బాడీ లంగా కింద స్టిచ్ చేసామండి. ఈ లెహంగా ఎలా ఉన్నది అన్నది కామెంట్ చేయండి. ఇదే సేమ్ పాపది ఒక ఫ్రాక్ అయితే ఉందండి, చిన్నది క్యూట్ గా ఉంటది కదా, అంటే వేరే క్లాత్ అనమాట ఇది. ఇది గోల్డ్ కాంబినేషన్ లోనే ఫ్రాక్ అయితే స్టిచ్ చేసామండి. చూసారా, ఇది దీనికన్నది బాక్స్ ఫ్రిల్స్ అన్నది మనం యాడ్ చేసి ఫ్రంట్ ఫ్రిల్స్ కింద పెట్టి ఇది చాలా ఎక్కువ గేరే వస్తుందండి. త్రీ మీటర్స్ గేర్ అయితే కన్ఫామ్ గా వస్తుంది. ఇవి అయితే అడ్జస్ట్మెంట్ చేయడానికి అయితే ఇలా అడ్జస్ట్మెంట్ ఇచ్చామండి. హ్యాండ్స్ వచ్చి ఇలాగా బుట్ట చేతుల కింద చిన్న హ్యాండ్స్ అనమాట అండి, టూ ఇంచెస్ హ్యాండ్స్ అనమాట. ఇలా బుట్ట హ్యాండ్స్ పెట్టామండి. ఈ ఈ ఫ్రాక్ అయితే చాలా నీట్ గా ఉందండి. బ్యాక్ అయితే జిప్ పెట్టాము, బ్యాక్ ఓపెన్ జిప్.
హుక్స్లు గట్ట అయితే మనం పాప కదండి, అందుకనేసి జిప్పు పెట్టామన్నమాట. బ్లాక్ పైపింగ్ ఇచ్చేసామండి. చిన్న నెక్ ఇలా పెట్టేసాము. ఇంకా జస్ట్ ఇంకా చాలా డిజైన్గా కుడదాం అనుకున్నాం కానీ హెవీగా అయితే వద్దు Durga, normal daily wear sari కదా అనేసి అన్నారండి కస్టమర్. అందుకనేసి ఇంకా హెవీగా అయితే స్టిచ్ చేయలేదు. ఈ ఫ్రాక్ లెహెంగా సెట్ ఎలాగున్నాయి అన్నది కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.